చూడండి, నేను ఈరోజు కాటుక తయారు చేస్తున్నాను. ఫస్ట్ టైం అండి నేను తయారు చేయటం. ఆమదం వేసా, పిల్లలకి ఆమదం అయితే బాగుంటుంది అన్నారని ఆమదం వేసాను. ఆముదంతో ట్రై చేస్తున్నా, ఎలా వచ్చిందో మీకు చూపిస్తా ఒకసారి. ఇలా ఆముదం పోసి ఒత్తులేసానండి. దాని మీద అటు ఇటు ఒక బాక్స్ గిన్నె పెట్టా. గ్లాసులు హైట్ నేను పెట్టట్లేదు, బాక్స్ గిన్నె పెట్టాను. దాని మీద ఒక ప్లేట్ బార్లు ఇస్తున్నాను, చూపిస్తూ ఉండండి. చూసారా, ఇలా పెట్టా. ఈ ఆయిల్ అయిపోయేదాకా ట్రై చేస్తా, ఎంత వస్తుందో చూస్తా పోగా. ఓకేనా? నేను ఫస్ట్ టైం కదా ట్రై చేస్తున్నా, సక్సెస్ అయితే అందరం చేసుకుందాం ఇలాగే. ఓకే ఫ్రెండ్స్, చూసారా, అలా అయితే ఒక గంట గంటన్నర పెట్టానండి. ఇదిగో ఇలా వచ్చింది. పర్లా, ఫస్ట్ టైం అయినా నేను సక్సెస్ అయ్యా. కావాలంటే మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూపిస్తా మళ్ళీ మొత్తం కంప్లీట్ అయిపోయినాక అప్పుడు చూపిస్తా. చూపించాక దీపాలు పెట్టేసేసి ప్లేట్ బార్లు ఇచ్చా. చూసారా, ఇలా మొత్తం పొడైనాక 2 చుక్కలు నేను నెయ్యి వేసి చిటికెడు పచ్చకర్పూరం వేసానండి. ఇది మొత్తం ఇప్పుడు కలుపుతాను. నాకే కొంచెం కెమెరా పట్టుకోవడానికి కుదరదు, అందుకని కలిపి చూపిస్తా. చూసారా, ఇలా వచ్చింది. ఇప్పుడు నేను ట్రై చేస్తాను చూడండి. చాలా బాగుందండి, చల్లగా కూడా ఉంది. నేను నా కంటికి పెట్టుకున్నాను, కాకపోతే నా కళ్ళని చూపించలేదు, కానీ చాలా బాగుంది కాటుక. కావాలంటే ఒకసారి ట్రై చేసుకోండి.